తెలంగాణ కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి ఆమె నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఉద్దేశించి కొన్ని పనికి మాలిన మాటలు TV5 డిబేట్లో, ఫోన్ డిబేట్లో ఆమె పాల్గొని మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి నోటుకొచ్చేట్టు వాగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈమె అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద రెచ్చిపోయింది. అప్పుడు అమరావతిని శాసన రాజధానిగా చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈమె ఏదేదో మాట్లాడేసింది. అప్పుడు కూడా పైన అమ్మవారు కింద కమ్మవారు అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. మంచిది. తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నోటుకొచ్చేట్టు వాగింది, తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా మాట్లాడింది. కానీ ఈమె కాంగ్రెస్ పార్టీ ఎంపీ, తెలుగుదేశం పార్టీకి సపోర్టర్. ఇదే విధంగానే ఇంకొక ఆమె ఉంది, మురుసుపల్లి షర్మిల అనేసి. ఆమె కూడా అంతే. ఆమె ఏమో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పీసీసీ అధ్యక్షురాలు, కానీ ఆమె సపోర్ట్ చేసేంత కూడా తెలుగుదేశం పార్టీకి. భలే ఉంటాయి ఈ రాజకీయాలు మాత్రం. అక్కడ ఆయన రేవంత్ రెడ్డి గారు కూడా అంతే, ఆయన సపోర్ట్ చేసేంత కూడా తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా బీజేపీకి సపోర్ట్ చేస్తాడు. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా అంతేనా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో? అయితే ఇటు లేకపోతే అటు అన్నట్టు ఉంటారు. వీళ్ళు పార్టీని బలోపేతం చేసుకోవాలా, బాగుపడాలా, అటువంటి లక్షణాలు అయితే ఉండవు. మన మున్సిపల్ సర్వే కూడా నేను మాట్లాడింది కదా, జగన్ రెడ్డి భారతీ రెడ్డి క్షమాపణ చెప్పాలా అని చెప్పేసి మాట్లాడింది కదా. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆలోచనలే ఉంటాయి. జగన్ రెడ్డికి భారతి రెడ్డికి సంబంధం ఏముందండి? ఎవరో మూడో పర్సన్ ఏదో డిబేట్లో ఎవరో ఏదో చిన్న మాట అంటే అందరూ కూడా ఖండించారు కదా, అతను కూడా క్షమాపణ చెప్పాడు కదా, సాక్షి మీడియా కూడా క్షమాపణ చెప్పింది కదా, అక్కడ క్లోజ్ చేసేవాళ్ళు కదా. మళ్ళీ ఎందుకు దాన్ని ఇంత హైలైట్ చేసి అరెస్ట్లో జర్నలిస్ట్ని కూడా అరెస్ట్ చేసుకుంటూ పోతా ఉంటే ఈ సభ్య సమాజం అంతా కూడా చూస్తుంది. రేపటి రోజు వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా గట్టిగా బుద్ధి చెప్పేస్తారు. ఇంతకే మన రేణుకా చౌదరి గారి గురించి రెండు మాటలు చెప్పుకోవాలి. ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని విజయం గారు చిన్నప్పుడే గొంతు మీద కాలేసి తొక్కేసి ఉంటే బాగుండేది, ఇది పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఆమెకి కొంచెమైనా సరే సిగ్గు ఉండాలి. సీనియర్ రాజకీయ నాయకురాలు, ఇప్పుడు రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. కొంచెమైనా సరే ఏం మాట్లాడుతున్నాము, కడుపుకి ఏం తింటున్నాము అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడారన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయన్ను పట్టుకొని నోటుకొచ్చేట్టు వాగేస్తుంది. ఈమె గురించి గతంలో కూడా ఆ పార్లమెంట్లో మోదీ గారు బాగానే మాట్లాడాడు. ఆ మాట మీరందరూ కూడా ఒకసారి వినండి. మోదీ గారు ఈ రేణుకా చౌదరి గారి గురించి మాట్లాడే మాటలు వినండి ఒకసారి.
मेरी आपको प्रार्थना है, रेणुका जी को कुछ मत कीजिए। रामायण सीरियल के बाद ऐसी हंसी सुनने का आज सौभाग्य मिला है।
గురించి మోదీ గారు శూర్పణఖతో పోల్చినాడు, అయిపోలే అక్కడికి. ఈమె గురించి ఇంకా చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు, చేపల పులుసు చేపల పులుసు అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు చాలామంది. కానీ ఆ వ్యవహారాలంతా మనకి ఎందుకులే. కానీ ఈమె వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కూడా గౌరవం ఇవ్వదు, ఆ గౌరవించే సంస్కారం కూడా లేదు ఈమెకు. మరి ఈమె రాజ్యసభ సభ్యురాలు, రాజ్యసభ ఎంపీ, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎలా గౌరవించాలో గౌరవించలేని సంస్కారం ఉన్నటువంటి ఈ వ్యక్తి ఈమె మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విమర్శిస్తూ ఉంటుంది. దెయ్యాలు వేదాలు వెలించడం అంటే ఇదేనేమో. రేణుకా చౌదరి గారు, మీ నీచ బుద్ధికి ఒక వీడియో అయితే చూపిస్తాను, మీరు చూడండి. అది V6లో కూడా గతంలో బాగా వైరల్ అయింది. ఒకసారి ఆ V6 వాళ్ళు కూడా మాట్లాడారు మన రేణుకా చౌదరి గారి గురించి. ఆ మాటలోనే మీరందరూ వినండి. ఈమె చంద్రబాబు నాయుడు గారికి కోవట్ అంతే.
చేతి నిండా పైకముండి కూడా ఒకరికి తిండి పెట్టలేదు గీ మేడం. గీ పోట్వను జర్రంత పరిచబట్టి చూడుండ్రి. చిన్న పిల్లగాడు కుర్చీలో కూసున్నాడు. వెనక మరలా ఒక బుజ్జి చేతులు కట్టుకొని నిలబడ్డది. ఇక అట్రోకున్నది ఎవలో గుర్తుపట్టిండ్రా? చెయ్యి గుర్తు పెద్ద లీడర్ రేణుకమ్మ. నిలబడ్డ బుజ్జి వాళ్ళింట్లో పని మనిషి. చిన్న పిల్లగాని మంచి చెడ్డలు ఈమెనే అరుసుకుంటదట. అయితే మొన్నొకనాడు బువ్వ తిందామని అందరు కలిసి ఢిల్లీలో ఒక హోటల్ పోయిండ్రు. పాపం బుజ్జిని తినమనుడు కాదు కదా, కూసోమ్మని కూడా అడగలే. అందరు విందు భోజనం తింటుంటే కాళ్ళు గుంజినా నిలబడి అట్లనే చూడాల్సి వచ్చింది. ఆయనత పక్క పొంటి టేబుల్ మీద కూసున్న ఒక ఆయన టిక్కుమని పోట్వ కొట్టి పిట్టె గుట్ల కూత పెట్టిండు. హీగేముంది, నిమిషాలల్లా దేశం మొత్తం తెలిసిపోయింది రేణుకమ్మ పని మనిషికిచ్చిన ఇలువ గురించి. మేడం, ఇవన్నీ వెనకటి రోజులు కావు మేడం. మీ చుట్టూ కెమెరాలుంటాయని మర్చిపోకుండ్రి. సోషల్ మీడియా, సోషల్ మీడియా ఉన్నది మేడం.
ఈమె మళ్ళీ ఈమె కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తుంటే సిగ్గేస్తూ ఉంది.